హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత కాయిన్స్ లేదా నోట్లు ఉన్నాయా? అవును, పాత కాయిన్స్ను విక్రయించి డబ్బు సంపాదించవచ్చు. అలా డబ్బు సంపాదించిన వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. వాటి కోసం ప్రత్యేక ఎగ్జిబిషన్లు కూడా జరుగుతూ ఉంటాయి. ఆ పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. మీ దగ్గర ఎటువంటి కాయిన్స్, Notes ఉండాలి, వాటి ధర ఎంత అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీ దగ్గర 2 రూపీ లేదా 10 రూపీ క్రాస్ కాయిన్ ఉండి దానిపై యూనిటీ ఇన్ డైవర్సిటీ అని రాసి ఉన్నవి మీ దగ్గర ఉంటే దాని వెల 25,000. 2010 RBI ద్వారా విడుదలైన 5 లేదా 10 రూపాయల కాయిన్ కనుక మీ దగ్గర ఉంటే చెక్ చేసుకోండి. దాని యొక్క ధర 75,000. పాత 10 రూపాయల నోటుపై ఓవైపు నెమళ్లు ఉండి గుర్రం బొమ్మ, మరోవైపు అశోక చక్రం గుర్తు ఉంటే దాని ధర 1,00,000 రూపాయలు. అలాగే మీ దగ్గర పాత 5 రూపాయల నోట్ ట్రాక్టర్ బొమ్మ ఉన్నది ఉంటే దానిపైన సీరియల్ నెంబర్స్ అనేవి ఫ్యాన్సీ నెంబర్ లేదా యూనిక్ నెంబర్తో ఉంటే దాని వెల 25,000. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా 2012లో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క కాయిన్ ధర 2,60,000. పాత 5 రూపాయల మింట్ కాయిన్, అది 1999వ సంవత్సరంలో విడుదలైన కాయిన్, దాని ధర 5 లక్షలు. ప్రస్తుతం పాత కాయిన్స్ మరియు నోట్లను విక్రయించగల అనేక వెబ్సైట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. వీటిలో కాయిన్ బజార్, ఇండియా మార్ట్ మరియు క్విక్కర్ కొన్ని ప్రధాన వెబ్సైట్లు. లేదా మీకు దగ్గరలో ఉన్న జిల్లాల్లో ఎగ్జిబిషన్స్ ఉంటే మీరు ఈ కాయిన్స్ని అక్కడ విక్రయించవచ్చు. మీరు విక్రయించే సమయంలో మీకు మీ నోటును కొనుగోలు చేస్తామని చెప్పి చాలామంది ఫ్రాడ్స్ డబ్బు డిమాండ్ చేసి మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంటుంది. మీరు ఇటువంటి వారి విషయంలో జాగ్రత్త వహించాలి. మీరు కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ పై క్లిక్ చేసి మీకు ఒక వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అందులో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసి మీ దగ్గర కాయిన్స్ని అమ్మచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.